పంతొమ్మిది వందల పదకొండులో బ్రిటిష్ అధికారి hamfris అనే పోలీస్ అధికారి యొక్క అనుభవాలలో అతడు తెలుపుతూ ఉండేదేమంటే, అతడు చూసినప్పుడు సుమారు నాలుగైదేళ్ల వయసున్నటువంటి చాలామంది పిల్లలు తమంతటి తామే కొండనెక్కి మహర్షి దగ్గర కూర్చున్నారంట. అప్పుడు మహర్షి ఏమీ మాట్లాడలేదు, పలకలేదు, వాళ్ళను గమనించను కూడా లేదు. కానీ పిల్లలు అక్కడ ఆడుకోరు, కానీ నిశ్చలంగా, అంటే చిన్న పిల్లలు కూడా ఎంతో తృప్తితో కూర్చుంటారు. అంటే ఆయన యొక్క ఒక విధమైనటువంటి వైబ్రేషన్స్ అనుకుందాం. ఇంకా మహర్షిని చూస్తూ ఉంటే వారి యొక్క గాంభీర్యము, కోమలత్వము, ఆత్మనిగ్రహంలో అచంచలమైన ఆత్మవిశ్వాసం ఉందన్నమాట. ఇంకా hamfris గారికి స్వామికి ఒక సంభాషణ జరిగిందంట. స్వా hamfris ఏమడుగుతున్నారంటే, స్వామి, నేను ప్రపంచాన్ని ఏ విధంగా ఉద్ధరించగలను? మహర్షి, ముందు నిన్ను నువ్వు ఉద్ధరించుకో, దానితోనే ప్రపంచాన్ని ఉద్ధరించిన వాడవు అవుతావు. hamfris, నేను ప్రపంచానికి సహాయపడాలనుకుంటున్నాను, కాకూడదా? మహర్షి, తప్పకుండాను. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడం వల్ల ప్రపంచాన్ని ఉద్ధరిస్తావు. నీవు ప్రపంచానికి భిన్నం కావు, ప్రపంచం నీకు వేరు కాదు. మరికొంత విరామం తర్వాత hamfris, స్వామి, పూర్వం కృష్ణుడు యేసుప్రభువు చేసినట్లు నేను మహా అద్భుత కార్యాలను చేయగలుగుతానా? మహర్షి, ఆ కార్యాలు చేస్తున్నప్పుడు వాళ్ళు ప్రకృతికి భిన్నంగా ఏదో చేస్తున్నామని భావించారనుకుంటున్నారా? లేదు స్వామి, అతనికి సిద్ధులను కైవసం చేసుకోవాలన్న అభిలాష ఉన్నట్లు గ్రహించే మహర్షి అతనికి అన్నింటికంటే ముఖ్యమైన ఆత్మసాక్షాత్కారాన్ని ప్రపత్తితో సాధించాలని చెప్పారు. ఇంకా మహర్షి పట్ల ఆకర్షితులైనాడు hamfris. వారిని మళ్ళీ రెండుసార్లు దర్శించారు. రెండవసారి వెల్లూరు నుండి అరవై మైళ్ళ దూరాన్ని మోటార్ సైకిల్ మీదనే వెళ్ళారు. ఆ రాఘవాచారి కొండపై ఇంతకు మునుపు అధ్యాయంలో చెప్పినటువంటి మధు రమణుల యొక్క భక్తులు మహర్షి గుహ వద్దకు ఆయన తీసుకుని వెళ్ళారు. అప్పటి కృష్ణస్వామి అయ్యర్ ఆయన ఆయనకు అంటే ఆంగ్లేయుడు కాబట్టి లాంగ్వేజ్ భాష అనేది దానికి ట్రాన్స్లేటర్గా ఈయన పనిచేస్తున్నారంట కృష్ణస్వామి అయ్యర్. తన రెండవ దర్శనం గురించి ఆంగ్లేయుడు ఇలా చెప్పాడు. మోటార్ సైకిల్ మీద వెళ్ళి అక్కడ గుహ వరకు కొండనెక్కాను. మహర్షి నన్ను చూసి మందహాసం చేశారు. వారేమీ ఆశ్చర్యపోయినట్లు లేదు. లోపలికి వెళ్ళి కూర్చున్నాం. మా ఇద్దరికీ తెలిసిన ఒక అంతరంగిక విషయంపై ప్రశ్న వేశాను. నన్ను చూడగానే వారు గుర్తుపట్టారు.